కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్కు ఆసరాగా నిలుస్తూ అప్పుడున్న అధికార పార్టీకి ధీటుగా వారికి కౌంటర్ ఇచ్చినటువంటి అద్దంకి దయాకర్ గారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినప్పటికీ రేవంత్ రెడ్డి గారి హామీ మేరకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఈరోజు ఎమ్మెల్యే కోట కింద ఎమ్మెల్సీ పదవికి ఆయన నామినేషన్ వేయడానికి ఒకవైపు చెప్తూనే అతనికి ఇవ్వకుండా ఆపడం వెనుక ఏదో కుట్ర జరిగింది. మాలలకు ఇవ్వకుండా కుట్ర చేసినటువంటి నాయకులకు బుద్ధి చెప్పాలి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అని చెప్పి ఇక్కడ మనకు మాల మహానాడుకు సంబంధించిన నాయకులు ఉన్నారు. అసలు ఎందుకు వారికి ఎమ్మెల్సీగా టికెట్ ఇవ్వలేదు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు అద్దంకి దయాకర్ గారు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి వెన్నుదన్నుగా ఉండి చేసిన వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఇప్పుడు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తా అని చెప్పి కూడా వారికి ఇవ్వకుండా మరో వ్యక్తికి ఇవ్వడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
ఈరోజు మరి మా జాతీయ నాయకుడు అద్దంకి దయాకర్ అన్న గారికి ఎమ్మెల్సీ ఇవ్వకపోవడం వల్ల మరి మా మాల సంఘమే కాదు, మరి 59 ఉపకులాలు కూడా మరి ఆయన అభిమానులు కూడా వేరే కులస్తులు కూడా వేరే రంగాలలో పనిచేసే వాళ్ళు కూడా దయాకర్ అన్న అంటే అభిమానం ఉన్నవారు కూడా ఆయన ఒక్కరి గురించి మాట్లాడు కానీ ఒకరి గురించి పనిచేసుడు కానీ ఉండదు, అందరి గురించి చేస్తాడు. ఆయన మాల సామాజిక వర్గంలో పుట్టి అయినా కానీ మొత్తం అందరి గురించి మాట్లాడి ఎవరి సాధక భావాలు ఉన్నా తీర్చే వ్యక్తి, మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, అట్లాంటి ఓపిక, మంచి ఓపిక గల్లోడు. మరి ఇక ఈ రోజే కాదు, ఏదైతే కేంద్రం ఉన్నదో కేంద్రం నుంచి కూడా మంచి పేరున్నది, రాష్ట్రంలో కూడా మంచి పేరున్నది. ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వెనుకబడి ఉన్నప్పుడు తన భుజాల మీద ఎత్తుకొని ఇదే మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారితో మరి ఆ రోజు ఉండి చేదోడు వాదోడు ఉండి పనిచేయడం అనేది జరిగింది. వారు చేసినటువంటి సేవలకు ఎమ్మెల్యే ఇస్తామన్నారు. మరి తీరే టైంకు ఎమ్మెల్యే ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే కూడా ఓపిక బట్టి ఎవరికైతే ఇచ్చిండో మరి కోపము తాపం లేకుండా కూడా ఆ పార్టీలో ఆయనను గెలిపించుకొని రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి నేను పనిచేస్తా, నాకు ఏ పదవి ఉన్నా లేకపోయినా నేను కాంగ్రెస్ పార్టీకి కంపల్సరీ పనిచేస్తా అనే ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో ఉన్నాడు. ఆయన అంబేద్కర్ వాది. అంబేద్కర్ ఏ రకంగానైతే ఆ రోజు ఆట్లు పోట్లు ఎదుర్కొన్నాడో ఇవాళ అద్దంకి దయాకర్ కూడా కాంగ్రెస్ పార్టీలో అదేవిధంగా ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉన్నది. అయినా బాధపడకుండా మనిషి వెనక కడిగేయకుండా మళ్ళీ అదేవిధంగా నిలబడి నేను ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తానని చెప్పడం అన్నది గొప్ప విషయం. గొప్ప మంచి మనసున్న వ్యక్తి కాబట్టి ఆ విధంగా మాట్లాడుతా ఉన్నాడు. అయినా మేము మాలవమం, మాకు బాధ అనిపించి ఈ మంచిర్యాల జిల్లాలో మరి నిరసన కార్యక్రమం నల్ల బ్యారేజీలు పెట్టి నిరసన కార్యక్రమం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. మరి ఇప్పటికైనా దయాకరన్న గారికి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఇచ్చి లేకపోతే ఎంపీ అని ఇచ్చి ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టాలని కాంగ్రెస్ పార్టీని కోరుతా ఉన్నాం. ఇక్కడ మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. మరి అక్కడ ఢిల్లీలో కూడా మరి దేశ అధ్యక్షులు మరి ఖర్గే గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. రాహుల్ గాంధీని మరి సోనియమ్మని కూడా అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మంచి ఉద్యమకారుడు, తెలివిపరుడు, ఎవరికి ఏ విధంగా చేయాలనే ఆశయం గల వ్యక్తి అంబేద్కర్. అంబేద్కర్ తర్వాత మరి ఆయననే మాలల్లల్లా చదివి అంత ఓపికతో ఉన్నాడంటే మరి ఇలా మేము గర్విస్తూ ఉన్నాం. అలాంటి వ్యక్తిని దూరం పెడతానంటే పార్టీలో అగ్రవర్ణాలే మరి ఇది కారణమని మేము అనుకుంటా ఉన్నాం. దానికి నిరసనగానే ఈరోజు నిరసన చేయడం అనేది జరుగుతూ ఉన్నది.
అంటే మనతో పాటు మరో వ్యక్తి ఉన్నారు, మీరు చెప్పండి, అసలు అంటే అద్దంకి దయాకర్కు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటి? దీంట్లో అగ్రవర్ణాలు ఏమైనా కుట్ర జరిగిందా, లేదంటే అతనికి మరింత ఉన్నతమైన పదవి లభించే అవకాశం ఇట్లా ఉందా?
జై తెలంగాణ, జై భీమ్. తెలంగాణ ఉద్యమకారుడు, బహుజన వర్గాల కోసం నిరంతరం పోరాడేటువంటి అద్దంకి దయాకర్ అన్న గారికి ఆనాడు ఎమ్మెల్యే ఇస్తా అని ఇవ్వని సందర్భం, ఈరోజు కూడా నోటికాడ కూడు లాక్కున్నట్టు ఎమ్మెల్సీ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ విత్డ్రా చేసుకోవడం వెనుక అగ్రవర్ణాల కుట్ర 100కి 100% ఉంది. కాంగ్రెస్లో ఈ పద్ధతి మానుకోవాలని ఎంపీ ఎన్నికల ముందే డాక్టర్ అద్దంకి దయాకర్ అన్న గారికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మరి దళితులను ఉన్నత స్థానంలో ఉంచాలనేటువంటి ఏదైతే మీ లక్ష్యం ఉందో ఆ లక్ష్యం నెరవేర్చుకోవాలని కాంగ్రెస్ పార్టీని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎంపీ ఎన్నికల్లోపే ఆయనకు పెద్ద పదవి ఇచ్చి గౌరవించాలని మాల మహానాడు తరఫున కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, అసలు కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి కష్టకాలం ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ అహర్నిశలు కృషి చేసిన వ్యక్తికి ఈరోజు పదవీలు ఇవ్వకుండా ఇంత కొద్ది కాలంలో వచ్చిన వారికి పదవులు ఇచ్చి ఉన్నతమైన శిఖరాలు ఉంచి ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ విధానం?
వాస్తవంగా తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి అద్దంకి దయాకర్ గారికి మరి దళిత సామాజిక వర్గంలో ఎస్సీ 59 ఉపకులాలు ఐక్యంగా ఉండాలి, దళితులు రాజ్యాధికారం దిశగా పయనించాలని చెప్పించి అంబేద్కర్ గారి ఆశయాల వారసుడు, పివి రావు గారి ఆశయాల వారసుడు అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వకపోవడం దళిత జాతికి అవమానం కాదు, అది కాంగ్రెస్ పార్టీకి అవమానం. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అంటే మరి సీనియర్లతో కుమ్ములాటలు కొట్లాటలు అనేది ఒక అపవాదం ఉంది. మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా కొంత సీనియర్లతోనే మరి కాంగ్రెస్ పార్టీని చీల్చే కుట్ర చేస్తున్నారు చెప్పి మాకు కూడా కొంచెం అనుమానం వ్యక్తమవుతుంది. ఏది ఏమైనా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అత్యంత ప్రతిభావంతుడు. దయచేసి సీనియర్ల ప్రభావితానికి మీరు లొంగకుండా మరి మరి ఈ తెలంగాణ రాష్ట్రం కోసం రాత్రి కష్టపడినటువంటి అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే మరి కాంగ్రెస్ పార్టీ గౌరవంగా ఉంటుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా గౌరవంగా ఉంటుంది. ఒక ఎమ్మెల్సీ ఇవ్వకుండా లేకుంటే మరి వాస్తవంగా అద్దంకి దయాకర్ గారి సేవలు ఈ రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే మరి టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో దళితులను ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఇచ్చి హామీ మరి దళితులను అనగదొక్కింది, ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసింది, దళిత సామాజిక వర్గాన్ని తొక్కింది. కాబట్టి మరి అద్దంకి దయాకర్ గారి లాంటి ఒక విద్యావంతుడు, ఒక మేధావి మరి రాష్ట్ర మంత్రివర్గంలో ఉంటే దళిత సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుందని చెప్పించి మాలమహానాడు మంచిర్యాల జిల్లా కమిటీ మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మంచిర్యాల జిల్లా శాఖ తరపున మాలమహానాడు తరపున మరి అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి రాష్ట్ర మంత్రివర్గంలో అవకాశం కల్పించవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
కేవలం మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే కాబట్టి ఈరోజు అగ్రవర్ణాలు కుట్ర చేసి అతన్ని ఉన్నతమైన పదవులకు రాకుండా చేసుకుని అడ్డుకునే ప్రయత్నం అనేది జరుగుతుందంటారా?
వాస్తవంగా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా అద్దంకి దయాకర్ గారికి అన్యాయం జరిగింది. ఎందుకంటే ఒక రెండు బహిరంగ సభల్లో అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని విమర్శించి మరి అప్పుడు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపిన సందర్భంలో అద్దంకి దయాకర్ గారు ఒక రాష్ట్ర వేదిక పైన మరి వెంకటరెడ్డి గారిని బహిరంగంగా విమర్శించడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వం మరి ఏర్పడుతుందని చెప్పించి మళ్ళీ వెంకటరెడ్డి గారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేసి మంత్రి పదవి వచ్చింది. అతను ఏది రెడ్డి, మరి రెడ్డి వర్గం కాబట్టి అదే కాంగ్రెస్ పార్టీకి అదే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అద్దంకి దయాకర్ గారు పనిచేస్తారు కదా, మరి ఎస్సీ అని చెప్పి పక్కన పెట్టడం ఇతన్ని మరి కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నాన్ని కుట్రపడినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఎమ్మెల్యే చేసి మంత్రి పదవి ఇవ్వడం ఎంతవరకు సమంజసం? ఇక్కడనే అర్థమవుతుంది రెడ్డి సామాజిక వర్గము మరి దళిత సామాజిక వర్గానికి చెందిన అద్దంకి దయాకర్ గారిని పూర్తిగా అనగదొక్క కుట్ర చేస్తున్నారు. దీన్ని సహించేది లేదు. తెలంగాణ మాలమహానాడు ఆధ్వర్యంలో మేము శాంతియుతంగా చేస్తున్నాం. ఒకవేళ మరి ఈ నెల రోజుల లోపల ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇవ్వకుంటే జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో పిల్లి సుధాకర్ గారి నాయకత్వంలో మంచిర్యాల జిల్లా అధ్యక్షులు గజ్జల లక్ష్మి గారి నాయకత్వంలో ఈ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పించి హెచ్చరిస్తున్నాం.
మొత్తానికి చూసుకున్నట్లయితే కేవలం అగ్రవర్ణాల కుట్రలతోటే రెడ్డి సామాజిక వర్గం కావాల్సుకునే అద్దంకి దయాకర్కు ఏ పదవి రాకుండా అడ్డుకుంటున్నారని, ఖచ్చితంగా అద్దంకి దయాకర్కు రాబోయే రోజుల్లో మరింత ఉన్నతమైన పదవి ఇవ్వకుంటే ఈరోజు కేవలం నిరసన వ్యక్తం చేసినాం, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తాం. రెడ్డి సామాజిక వర్గమే అద్దంకి దయాకర్కు పదవి రాకుండా అడ్డుకుంటున్నారు, ఖచ్చితంగా అతనికి ఉన్నతమైన పదవి ఇవ్వాలంటూ ఇక్కడ మాల మహానాడుకు సంబంధించిన నాయకులు తెలిపారు. కెమెరామెన్ తిరుపతి.